హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను నాన్ వెజ్ అంటే ఇష్టమైన వాళ్ళ కోసం gongura mutton నా స్టైల్లో రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా చేసి చూపించబోతున్నానండి. So let's start the process. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నానండి. దీనిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీనిలో హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, one spoon కారం అన్నీ వేసుకొని ముక్కలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేయడం వలన ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టుకొని సాఫ్ట్గా అవుతాయండి పీసెస్. ఇప్పుడు ఈ మటన్ కర్రీలోకి ఒక మసాలా పొడిని తయారు చేసుకుందామండి. నేను ఇక్కడ హోల్ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెం తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని వేయించుకొని పౌడర్లా చేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. దీనిలోనే వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జస్ట్ ప్యాన్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి వీటిని. అవి ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మసాలా పొడిని అప్పటికప్పుడు తయారు చేసుకొని కర్రీలో వేసుకుంటే కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఈ కర్రీలోకి మనం గోంగూరని ముందుగా ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ ఒక కట్ట గోంగూర ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం వేయించుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు గోంగూర ఆకులు ఆయిల్లో వేసుకోవాలి. వన్ టొమాటోని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. దీనిలోనే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మూత పెట్టి మగ్గించుకోండి. కొంచెం సేపటి తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా కొంచెం పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు mutton curry కోసం ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలండి. దీనిలోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేయండి. దీనిలో ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోండి. ఇదంతా బాగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వీటిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మటన్ ఉడికించుకోవాలండి. కొంచెం సేపటి తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే బాగా ముక్కల్లో నుంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ ఎగిరిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ నేను స్టార్టింగ్లో మటన్ ముక్కల్లో ఉప్పు కారం కొంచెం వేసాను కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా చూసుకొని వేసుకోవాలి. దీనిలోనే వన్ స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నానండి. మీరు కారం ఎక్కువ తింటే మీ రుచికి తగినంత వేసుకోండి.
ఇప్పుడు ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలండి. దీనిలోనే ముందుగా రెడీ చేసుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మటన్ ముక్కలు బాగా ఉడకాలి కాబట్టి నేను ఇక్కడ టూ గ్లాసెస్ వరకు వాటర్ వేస్తున్నానండి. మీరు ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించండి. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే వాటర్ వేసిన తర్వాత కుక్కర్లో పెట్టుకొని విజిల్స్ అయినా పెట్టుకోవచ్చండి. మా ఇంట్లో అయితే ఫస్ట్ నుంచి ఇలా కుక్కర్లో పెట్టకుండా డైరెక్ట్గానే చేస్తారు. వన్ అవర్ అయినా సరే టూ అవర్స్ అయినా ఇలానే వండుతారు. సో నాకు కూడా అదే ప్రాసెస్ అలవాటు అయిపోయిందండి. కొంచెం సేపటి తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ వాటర్ కొంచెం ఎగిరిపోయి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. ఇది దీనిలోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకున్న మసాలా పొడి వేసుకుంటే కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. గ్రేవీ కొంచెం థిక్గా అయ్యి ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలండి. సో ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, వాటర్ మ్యాక్సిమం ఎగిరిపోయాయండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చి కరెక్ట్గా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన gongura mutton curry రెడీ అయిపోయింది. ఈ mutton gongura curry వేడన్నంలో వేసి మా హస్బెండ్కి టేస్ట్ చూపిస్తానండి. ఎందుకంటే నేను ఎప్పుడు చికెన్ మటన్ ఇంతవరకు తినలేదు. సో టేస్ట్ ఎలా ఉందో మా హస్బెండ్ రియాక్షన్ చూద్దాము.
చాలా బాగుంది gongura mutton. కేకా కేకా.
సో చూసారు కదా మా హస్బెండ్ రియాక్షన్ అయితే. సో మీ అందరికీ కూడా నా ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్లో ఎలా ఉందో కూడా చెప్పండి. Thanks for watching and please subscribe for more interesting recipes.